జై శ్రీమన్నారాయణ, జయ జయ శ్రీమన్నారాయణ. మీ ఫణి పంతులు. అసలు మీ పిల్లలకు ఎలాంటి పేర్లు అనేవి పెడుతున్నారు? అసలు పేరు అనేది ఎలా? ఏ మనిషికైనా కూడా ఖచ్చితంగా నామకరణం అనేది చేసుకోవడం జరుగుతుంది. వారి యొక్క తల్లిదండ్రులు పిల్లల యొక్క బంగారు భవిష్యత్తుకై ఒక మంచి పేరుని ఎంచుకోవడం జరుగుతుంది. మరి అలాంటి పేరుని మనం ఎలా పెట్టాలి, ఏ రకంగా పెట్టాలి? దాంట్లో చూసుకున్నట్లయితే దానికి ఒక చిన్న కథ చెప్తానండి, తర్వాత మిగతా వివరం చెప్తాను. అయితే పూర్వకాలంలో ఒక కుటుంబం ఉండేదండి. అయితే భార్యాభర్తలిద్దరికి కూడా ఒక ముగ్గురు పిల్లలు జన్మించారు. ముగ్గురు అబ్బాయిలే. అయితే అందులో పెద్ద ఆయన పేరు వచ్చేసి బ్రహ్మయ్య అని పెట్టుకున్నాడట. మరి రెండో ఆయన పేరు వచ్చేసి నారాయణ అని పెట్టుకున్నాడు. మూడో ఆయన పేరు వచ్చేసి శివయ్య అని పెట్టుకున్నాడట. మరి ముగ్గురు కూడా దైవికంగా దేవుడి యొక్క పేర్లు కదా. మరి ఆ యొక్క తండ్రి పొద్దున్న లేస్తే రకరకాల పాపాలన్నీ కూడా చేస్తాడు. ఆ ముందు ఆయన ఏదైతే చేసినటువంటి పాపాలకు ఫలితంగా కొద్ది రోజుల తర్వాత మంచాన పడిపోతాడు. చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు. తన భార్య కూడా చేసే అటువంటి పరిస్థితిలో ఉండదు. పిల్లలే రోజు తనకు అన్నీ కూడా చేస్తూ ఆ తండ్రిని చూసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా రోజు రోజుకు ఆయన ఆరోగ్యం క్షీణించిపోయి లాస్ట్కు తుది దశకు వచ్చేస్తాడు. వచ్చిన సమయంలో తను చేసినటువంటి పాపాలకు ఫలితంగా ఆ మంచాన పడి చాలా నరకయాతన అనుభవిస్తూ ఉంటాడు. మరి ఆయన చేసినటువంటి పాపాలకు ఫలితంగా తన కొడుకులకు పెట్టినటువంటి పేరు ఏదైతే ఆ యొక్క త్రిమూర్తుల పేర్లు పెట్టుకున్నాడో దాని ఫలితంగా తను చనిపోయే ముందు కొడుకుల్ని పిలుస్తాడండి. అరే నారాయణ, శివయ్య, బ్రహ్మయ్య ఎక్కడున్నావురా అని చెప్పేసి కూత వేసి కొడుకుల్ని పిలవడం జరుగుతుంది. ఆ సమయాన ఎప్పుడైతే ఆ యొక్క ముగ్గురు మనకున్నటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల్ని తలుస్తాడో, తలిచిన వెంటనే తన ప్రాణం ఎప్పుడైతే పోతుందో ఆ పోయినటువంటి ఆ యొక్క ప్రాణం అనేది ఆయన చేసినటువంటి పాపాలను కూడా మినహాయించేసి పుత్రులకు పెట్టినటువంటి పేరుతో తను స్వర్గలోక ప్రాప్తి పొందుతాడు. అయితే ఇక్కడ జనం ఏమర్థం చేసుకోవాలి అన్నట్లయితే, తండ్రి చేసినటువంటి పాపాలు పిల్లలకు తగులుతాయి, పిల్లలు చేసిన పాపాలు ముందు తరం తర్వాత తరానికి కలుగుతుంది. ఈ విధంగా ఒకరు చేసినటువంటి తప్పులు తమ పిల్లలకు అనుభవించడం జరుగుతుంది. మరి ఆ యొక్క తండ్రి చేసినటువంటి తప్పులన్నీ కూడా తను బ్రతికుండంగానే మంచంలో అన్నీ కూడా అనుభవించి పైన నరకయాతన అనుభవించకుండా ఉండేటందుకు ఆ యొక్క పిల్లలకు ఆ విధమైనటువంటి పేర్లు పెట్టడం ద్వారా తను స్వర్గలోక ప్రాప్తి పొందడం వల్ల ఆ యొక్క పిల్లల యొక్క భవిష్యత్తు మంచిగా ఏర్పడి వాళ్ళు సుఖ సంతోషాలతో ఉండడం జరుగుతుంది. ఇకపోతే ఇప్పుడున్నటువంటి కాలంలో ప్రతి ఒక్కరు కూడా అసలు ఆ పేరుకు అర్థం లేనటువంటి పేర్లను పెడుతున్నారు, వారికి తోచినటువంటి పేరు పెడుతున్నారు. దైవికంగా పెట్టుకోండి, మీ యొక్క పిల్లలకు మంచి బంగారు భవిష్యత్తు ఉంటుంది. అర్థం ఉన్నటువంటి పేరును పెట్టండి, ఒక స్వామికి సంబంధించిన పేరు పెట్టండి, అమ్మవారికి సంబంధించినటువంటి పేరును పెట్టండి, మీ యొక్క పిల్లల భవిష్యత్తు మంచిగా ఉంటుంది. అయ్యో నేను నా అబ్బాయికి ఒక పేరు పెడితే వాడు ఆ పేరు పెట్టిన దగ్గర నుంచి ఎప్పుడు కూడా మంచిగా లేడు, అసలు చదవటం లేదు, మా మాట వినటం లేదు, ఇలాంటివన్నీ చెప్తూ వస్తూ ఉంటారు. మరి మీరు అలాంటి పేరు పెట్టి నా కొడుకు బాగాలేడు, వాడి ఆరోగ్యం మంచిగా ఉండట్లేదు, మంచిగా చదవట్లేదు అన్నట్లయితే మీరు జన్మ నక్షత్ర పరంగా చూసినట్లయితే ఆ యొక్క నక్షత్రానికి సంబంధించినటువంటి వ్యవహారం వేరే ఉంటుందండి. మనం వ్యవహార నామంలో పిలిచేటువంటి పేరు వేరే విధంగా ఉంటుంది. మరి మంచి బంగారు భవిష్యత్తు ఏర్పడాలి అన్నట్లయితే మీ యొక్క పుత్రిక పుత్రుడు జన్మించినటువంటి నక్షత్రానికి సంబంధించినటువంటి పేరులో భాగంగా మీరు దగ్గరలో ఉన్నటువంటి మీ యొక్క పురోహితుడిని అడగండి. మాసనామం ఉంటుంది, జన్మనామం ఉంటుంది, వ్యవహార నామం ఉంటుంది. ఈ విధంగా ఆ పుట్టినటువంటి క్షణానికి సంబంధించినటువంటి ఆ యొక్క నామాన్ని ముందుగా ఎంచుకొని అందులో ఒక మంచి పేరుని మీరు మీ పిల్లలకు పెట్టండి. ఇకపోతే దైవికంగా మాకు పుత్రుడు పుడితే వెంకటేశ్వర స్వామి పెడతాము, లేదా మల్లికార్జున స్వామి పేరు పెడతాము, లేదా మీరు ఇష్టదైవంగా మీ ఇంటి దైవంగా ఎవరైతే ఉంటారో నాకు మొదట సంతానం కలిగినట్లయితే మా ఇంటి దైవం పేరు పెట్టుకుంటాము అని చెప్పేసి నిర్ణయం తీసుకొని పెట్టుకుంటారు. ఎప్పుడైతే కాన్పు అయిపోయిన తర్వాత బారసాల జరిగినప్పుడు మీ యొక్క పిల్లలకు నామకరణం చేసేటప్పుడు ఖచ్చితంగా ఎవరైతే ఇంటి దైవంగా పేరు పెడతాము అని చెప్పేసి పెట్టకపోతే కూడా మీ యొక్క పిల్లల ఆరోగ్యం అనేది బాగుండదండి, చీదర చేసుకోవడం జరుగుతుంది. ఆరు నెలల వరకు కూడా వాళ్ళు ఎన్ని హాస్పిటళ్ళు తిరిగినా కూడా వారికి ఆరోగ్యం అనేది సెట్ కాదు. కాబట్టి దాన్ని కూడా గమనించుకొని మీ యొక్క పిల్లలకు ఏదైతే మొక్కి మీరు ఆ యొక్క దేవుడి పేరు పెడతారో వారు మంచి బంగారు భవిష్యత్తును ఎంచుకోవడం జరుగుతుంది. దయచేసి అందరూ కూడా గమనించుకోండి, అర్థవంతమైనటువంటి పేరును పెట్టుకోండి, మీ యొక్క పిల్లల భవిష్యత్తు బంగారు బాటగా సాగుతుంది. జై శ్రీమన్నారాయణ. నా వీడియో చూసినందరూ కూడా ఈ యొక్క వీడియోని అందరు కూడా షేర్ చేయండి. మీ ఫణి పంతులు.